ఉద్యోగులందరూ ఆశగా ఎదురు చూస్తున్నారు Chandrababu గారు తమ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారు అనేది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు సమస్యలపై ప్రభుత్వమే తక్షణం స్పందించాలి అని కోరుతూ వేతన సవరణ కమిషనర్ నియమించాలి, పెండింగ్లో ఉన్న మూడు డిఏల్లో ఒక డిఏ అయినా మంజూరు చేయాలి అని డిమాండ్ చేస్తూ ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గం ఒక తీర్మానం చేసింది. అయితే ఇందులో ప్రధానంగా ఉద్యోగులపై ఒత్తిడి తగ్గించేందుకు చర్యలు తీసుకోవాలట. గురుకుల పాఠశాలలు, ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగుల పదవీ విరమణ వయసును అరవై రెండేళ్లకు పెంచాలి అనేది తీర్మానంలో ప్రధానంగా పేర్కొన్నారు. ఆ సంఘ రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని విజయవాడలో నిర్వహించారు. అనంతరం ఇవన్నీ మాట్లాడారు. గత ప్రభుత్వ హయాంలో సుమారు ముప్పై వేల కోట్ల పెండింగ్ పెట్టారట, అవన్నీ ఇమీడియట్గా క్లియర్ చేయాలని. అయితే ఇప్పటికే కొన్ని శాఖలకు సంబంధించి ఆల్రెడీ పదవీ విరమణ వయసు అరవై రెండేళ్ళు ఉన్నట్టుంది పంచాయతీ శాఖ దీనికి సంబంధించి. అయితే ఇప్పుడు ప్రధానంగా టీచర్లు అలాగే మిగిలిన ఏదైతే ఉన్నారో కొన్ని వర్గాలు వాళ్ళందరికీ కూడా ఇప్పుడు అరవై రెండేళ్ళు పదవీ విరమణ వయసు పెంచాలి అనేది వాళ్ళు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు, డిమాండ్ చేస్తున్నారు. మరి వీళ్ళ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడంలో Chandrababu గారు చొరవ చూపుతారో లేదో చూద్దాం.